ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఖాండవవన దహనం ద్వితీయ భాగము. కృష్ణార్జునుల అనుమతి పొందిన అగ్నిదేవుడు తేజోమయమైన దావాగ్ని రూపాన్ని ధరించి తన సప్త జిహ్వలతో ఖాండవనాన్ని చుట్టుముట్టి ప్రళయాగ్నిని తలపిస్తూ దానిని భస్మం చేయసాగాడు. ఆ వనంలోని వందల వేల ప్రాణులు అరుస్తూ ఆక్రందిస్తూ అటూ ఇటూ పరుగులు తీయసాగాయి. చాలా వాటికి అవయవాలు కాలిపోయాయి. కొన్ని అగ్నికీలల్లో మాడిపోయాయి. ఎన్నింటికో కన్నులు పెట్లిపోయాయి. చాలా వాటికి శరీరాలు బొబ్బలెక్కాయి. చాలామంది తమ సంబంధీకులను వదులుకోలేక స్నేహబంధంలో చిక్కుకొని పరుగెత్తలేక పరస్పరం పెనవేసుకొని భస్మమయ్యారు. ఖాండవనాన్ని ఆవరించిన అగ్ని ఆకాశాన్ని అంటుకునేలా తన జ్వాలలను ప్రసరింపజేస్తూ మండిస్తూ కాల్చివేయసాగింది. దేవతల హృదయాలు కంపించసాగాయి. అగ్ని వేడిమికి తప్పించిపోయిన దేవతలందరూ దేవరాజు ఇంద్రుడి దగ్గరకు వెళ్ళి, దేవేంద్ర, ఈ అగ్ని ప్రాణులన్నింటినూ సంహరించేస్తుందా ఏమిటి? అప్పుడే ప్రళయకాలం వచ్చేసిందా అని అడుగసాగారు. దేవతల కంగారును చూసి వారి ప్రార్థనలకు చెలించిపోయి అగ్ని చేసే కరాళ నృత్యాన్ని చూసి ఇంద్రుడు ఖాండవనాన్ని అగ్నిబారి నుండి రక్షించటానికి స్వయంగా తానే ఉద్యుక్తుడయ్యాడు. అతడు ఆజ్ఞాపించగానే గుంపులు గుంపులుగా మేఘాలు ఖాండవనం మీద వ్యాపించి ఉరుముతూ లావైన జలధారలను కురిపించసాగాయి. అర్జునుడు తన అస్త్రకౌశల బలం చేత బాణాలతో నీటి ధారలను అడ్డుకున్నాడు. ఒక్క ప్రాణి కూడా తప్పించుకొని పోవటానికి వీలు లేనట్లుగా ఆకాశమంతా బాణాలతో కప్పివేయబడింది. ఆ సమయంలో నాగరాజు తక్షకుడు ఖాండవనంలో లేడు, కురుక్షేత్రానికి వెళ్ళాడు. అతని కొడుకు అశ్వసేనుడు మాత్రం అక్కడే ఉన్నాడు. తప్పించుకోవటానికి ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ అర్జునుడి బాణాలు కప్పివేయటంతో బయటికి రాలేకపోయాడు. అశ్వసేనుడి తల్లి అతనిని నోట కరుచుకొని రక్షించటానికి ప్రయత్నించింది. అది కొడుకును ముఖం మొదలు తోక వరకు నోటితో పట్టుకుంది. అగ్నిజ్వాలల నుండి బయటపడటానికి ఆకాశంలోకి ఎగిరింది. కానీ అర్జునుడు గురిచూసి ఛేదించడంతో దాని పడగలు చితికిపోయాయి. ఇంద్రుడు అర్జునుడు చేసిన పనిని చూశాడు. అతడు అశ్వసేనుడి రక్షించటానికి వడగళ్లవాన కురిపించాడు.
అర్జునుడు క్షణకాలం మూర్ఛపోయేలా తుఫాను కల్పించాడు. అశ్వసేనుడు అక్కడి నుండి పారిపోయాడు. ఇంద్రుడు చేసిన ఈ మోసాన్ని గమనించిన అర్జునుడు క్రోధంతో మండిపడ్డాడు. తీవ్రమైన పదునైన బాణాలతో ఆకాశాన్ని కప్పివేసి ఇంద్రుడితో తలపడ్డాడు. ఇంద్రుడు కూడా తన తీక్ష్ణమైన అస్త్రవర్షంతో అర్జునుడికి బదులిచ్చాడు. ప్రచండమైన వాయువు భయంకర ఘోషతో సముద్రాన్ని క్షోభపెట్టసాగింది. ఆకాశ నీటిని వర్షించే మేఘాలతో నిండిపోయింది. మెరుపులు మెరుస్తున్నాయి. కఠోరమైన పిడుగులు పడటంతో లోకుల హృదయాలు తల్లడిల్లిపోయాయి. అప్పుడు అర్జునుడు వాయువ్యాస్త్రం ప్రయోగించాడు. ఇంద్రుడి వజ్రాయుధం బలహీనపడిపోయింది. మేఘాలు చెల్లాచెదురయ్యాయి. జలధారలు ఎండిపోయాయి. మెరుపుల కాంతులు మాడిపోయాయి. చీకటి తొలగిపోయింది. అర్జునుని అస్త్రకౌశలాన్ని తూచి దేవదానవులు, గంధర్వులు, యక్షరాక్షసులు, సర్పాలు కలకలం రేపుతూ ఎదుటకు ఎదుటకు వచ్చాయి. వారు రకరకాల అస్త్రశస్త్రాలతో కృష్ణార్జునుల మీద దాడి చేశారు. కృష్ణార్జునులిద్దరూ కలిసికట్టుగా చక్రాన్ని, తీక్షణ బాణాలను ప్రయోగించి సైన్యాన్నంతటినీ నుగ్గు నుగ్గు చేసేశారు. ఇదంతా చూసిన ఇంద్రుని కోపానికి అవధులు లేకపోయాయి. అతడు తెల్లని ఐరావతాన్ని అధిరోహించి కృష్ణార్జునుల వైపు దూసుకువచ్చాడు. తొందరపాటుతో తన వజ్రాన్ని ప్రయోగించి, ఇప్పుడు వీళ్ళిద్దరూ మరణిస్తారు చూడండి అని దేవతలకు అరిచి మరీ చెప్పాడు. దేవతలందరూ తమ తమ ఆయుధాలను పైకెత్తారు. యముడు కాలదండాన్ని, కుబేరుడు గదను, వరుణుడు పాశాన్ని ప్రయోగించారు. ఇటువైపు కృష్ణార్జునుడు ఇద్దరు కూడా తమ ధనుస్సులను ఎక్కుపెట్టి నిర్భయంగా నిల్చున్నారు. ఆ ఇద్దరు మిత్రులు కురిపించిన బాణవర్షం ఎదుట ఇంద్రాది దేవతల ఆయుధాలు ఒక్కటి కూడా పనిచేయలేదు. ఇంద్రుడు మందరాచల శిఖరాలలో ఒకదానిని ఎత్తి అర్జునుడిపైకి వేయటానికి ప్రయత్నించాడు. కానీ అంతకుముందే అర్జునుడు దివ్యబాణ ప్రహారాలతో దానిని వెయ్యి ముక్కలు చేశాడు. ముక్కలు పడి ఖాండవనంలోని దానవులు, రాక్షసులు, నాగులు, పులులు, ఎలుగుబంట్లు, ఏనుగులు, సింహాలు, మృగాలు, దున్నలు, ఇంకా ఇతర వన్యమృగాలు, పశుపక్షాదులు గాయపడ్డాయి. భయంతో పరుగులు తీశాయి. ఒకవైపు సమస్తాన్ని తాగివేయాలనే అగ్ని కోరిక, మరొక వైపు ఈ శ్రీకృష్ణార్జునుల బాణవర్షంతో ఎవరూ అక్కడి నుండి కదలలేకపోయారు. కృష్ణుని చక్రం, అర్జునుని బాణాలు తగిలి జీవజంతువులన్నీ ఖండఖండాలై స్వాహా అయిపోతున్నాయి. సమస్త ప్రాణులకు అప్పుడు శ్రీకృష్ణుడు తన కాలరూపాన్ని ప్రకటించాడు. దేవతలు, దానవులు అందరూ వారి పౌరుషాన్ని చూచి ఆశ్చర్యచకితులయ్యారు.
ఆ సమయంలో ఇంద్రుడిని ఉద్దేశించి వజ్ర కఠినమైన ధ్వనితో ఆకాశవాణి, ఓ ఇంద్రా, నీ మిత్రుడు తక్షకుడు కురుక్షేత్రం వెళ్ళిన కారణంగా ఈ భయంకరమైన అగ్నిగుండంలో పడిపోలేదు, బతికి బయటపడ్డాడు. నీవు అర్జునుని శ్రీకృష్ణుని ఏ విధంగానూ ఎప్పుడూ జయించలేవు. నీకు చిరపరిచులైన నరనారాయణులే వీరని నీకు ఈ పాటికే తెలిసి ఉండాలి. వీరి శక్తి పరాక్రమాలు అవధులు లేనివి. వీరు ఎల్లరకు అజేయులు. దేవతలు, అసురులు, యక్షరాక్షసులు, గంధర్వులు, కిన్నరులు, మనుష్యులు, సర్పాలు మొదలైన వారందరికీ వీరు పూజనీయులు. నీవు దేవతలను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు, అదే నీకు శోభస్కరం. ఇప్పుడు ఖాండవన దహనం దైవమే నిర్ణయించింది అని పలికింది. ఆకాశవాణి పలుకులు విన్న ఇంద్రుడు క్రోధాసూయలు విడిచిపెట్టి స్వర్గానికి తిరిగి వెళ్ళాడు. దేవతలు కూడా తమ సైన్యంతో పాటు అతనిని అనుసరించారు. దేవతలు యుద్ధభూమి నుండి వెనుదిరగటంతో కృష్ణార్జునులు హర్షధ్వానాలు చేశారు. ఖాండవనం అనాథ గృహంలా చిటచిటలాడుతూ మండుతూనే ఉంది. మయదానవుడు ఒక్క ఉదుట తక్షకుని నివా నివాసం నుండి బయటపడి పరుగెత్తటం, అగ్ని సాకారుడై అతని దహించటానికి వెన్నంటటం శ్రీకృష్ణుడు చూశాడు. అతడు మయుని సంహరించడానికి చక్రం పైకెత్తాడు. ముందు చక్రం, వెనుక నాలుకలు చాస్తున్న అగ్నిని చూచి మయుడు కొద్దిసేపు కింకర్తవ్యతా మూఢైపోయాడు. తేరుకొని కొద్దిగా ఆలోచించి, వీరుడా అర్జునుడా, నేను నిన్ను శరణు కోరుతున్నాను, నీవే నన్ను రక్షించగలవు అని ఎలుగెత్తి పిలిచాడు. అర్జునుడు భయపడవద్దన్నాడు. అర్జునుడు అభయం ఇవ్వటం చూసి శ్రీకృష్ణుడు తన చక్రాన్ని నిలుపు చేశాడు. అగ్ని కూడా అతనిని దహించలేదు. మయుడనే రాక్షసుడు బతికిపోయాడు. ఆ అడవి పదిహేను రోజుల వరకు మండుతూనే ఉంది. ఈ అగ్ని జ్వాలల నుండి అశ్వసేనుడనే సర్పము, మయదానవుడు, నాలుగు శార్గపక్షులు మాత్రం, ఆరు జీవులు మాత్రమే బతికి బయటపడ్డాయి. శార్గపక్షుల తండ్రి మందపాలుడు, ఆ పక్షులలో అందరికంటే పెద్దవాడైన జరితారి అగ్నిదేవుని స్తుతించి తమను రక్షించాలని అతని వద్ద మాట తీసుకున్నారు. ఈ రీతిగా అగ్నిదేవుడు కృష్ణార్జునుల సహాయంతో విజృంభించి ఖాండవనాన్ని దహించాడు. అనంతరం బ్రాహ్మణ వేషధారి అయి వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అదే సమయంలో దేవరాజు ఇంద్రుడు కూడా దేవతలందరితో కలిసి అంతరిక్షం నుండి దిగివచ్చాడు. అతడు కృష్ణార్జునులతో, మీరు దేవతలకు కూడా అసాధ్యమైన దుష్కర కార్యం చేశారు. మీ పట్ల నేను ప్రసన్నుడిని అయ్యాను. కాబట్టి మీరు మనుషులకు అత్యంత దుర్లభమైన వస్తువులను కూడా నా నుండి కోరుకోవచ్చును. నేను వరాలిస్తాను అన్నాడు.
అర్జునుడు తనకు అన్ని రకాల అస్త్రాలను ప్రసాదించమని అడిగాడు. దానికి ఇంద్రుడు, అర్జున, దేవాదిదేవుడైన మహాదేవుడు నీపై కృపచూపినప్పుడు నీ తపఃప్రభావం చేత నీకు నేను నా అస్త్రాలన్నింటినీ ఇస్తాను. ఆ సమయం ఎప్పుడొస్తుందో కూడా నాకు తెలుసు అన్నాడు. శ్రీకృష్ణుడు తనకు అర్జునుడికి మధ్య గల మైత్రి క్షణక్షణం వృద్ధి పొందాలని, ఎప్పుడూ దానికి విఘాతం కలగకూడదని కోరుకున్నాడు. ఇంద్రుడు ప్రసన్నుడై అలాగే జరుగుతుందని అన్నాడు. దేవతలందరూ వెళ్ళిపోయాక అగ్నిదేవుడు శ్రీకృష్ణార్జునుడును అభినందించి వెళ్ళాడు. శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు, మయదానవుడు ముగ్గురు యమునానది యొక్క పవిత్రమైన సైకతస్థలికి వచ్చి కూర్చున్నారు. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.